హై వ్యూవర్స్, మా నాన్నగారు నాకు ఎప్పుడు ఒక మాట చెప్తూ ఉంటారు, కంటికి తగిలే పుల్ల కనిపెట్టుకు తిరగాలమ్మా, మనం ఎంతో జాగ్రత్తగా ఉన్నా అకస్మాత్తుగా ఎటు నుంచి వచ్చిందో కానీ మన కంటిలో గుచ్చుకునిద్దమ్మా అంటారు. అంటే మనం కారులోనో బండి మీద వెళ్తున్నాం, మనం చాలా కేర్ఫుల్గా డ్రైవ్ చేస్తూ ఉన్నాం, హెల్మెట్ పెట్టుకున్నాం, బైక్ సీట్ బెల్ట్ పెట్టుకున్నాం, కారు, ఓకే, చాలా కేర్ఫుల్గా వెళ్తాం. వెనకాల వచ్చేవాడు కేర్ఫుల్గా లేకపోతే, పోనీ ఎదురు వచ్చేవాడు కేర్ఫుల్గా లేకపోతే, పోనీ మన ముందున్నోడు కేర్ఫుల్గా లేకపోతే. కొద్ది రోజుల క్రితం కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్య నందిత ఎలా చనిపోయారండి పాపం. ఆకాష్ I think so, అతను ఆమె యొక్క పిఏ అండ్ డ్రైవర్ వెళ్తున్నా వస్తున్నారు early morning outer ring road. ముందున్నటువంటి టిప్పర్ ఏదైతే ఉందో కాంక్రీట్ టిప్పర్, వాడు స్లో చేయటం జరిగింది. ఇతను ఫాస్ట్ మీద ఉన్నాడు. ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో ఆ టిప్పర్ని ఢీ కొట్టడం, ఆ తర్వాత లెఫ్ట్ సైడ్కి వెళ్ళిపోయి ఆ రైలింగ్ పార్ట్ ఏదైతే ఉందో దానికి ఢీ కొనటం, ఈమె వచ్చేసి ఫ్రంట్ కూర్చోవటం, సీట్ బెల్ట్ పెట్టుకోకపోవటంతో పాపం సివియర్గా గాయాలే. ఆ తర్వాత అతను ఈ లాస్ నందిత వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేసి చెప్పి ఇదంతా చేస్తున్నా కానీ ఈలోపు అది చూస్తున్న వాళ్ళు ఎవరు కూడా అడకు వచ్చి వీళ్ళని సేవ్ చేయాలి. అండ్ మధ్యలో ఒక పెట్రోలింగ్ వెహికల్ కూడా ఉంది, వాళ్ళు పట్టించుకోలేదని అంటున్నారు. సరే, అక్కడేంటి, మనం జాగ్రత్తగానే ఉన్నాం, మన ముందున్నటువంటి వెహికల్ ఏంటి సడన్గా స్లో చేశారు. అతను స్లో చేసిన మూమెంట్లో మనం ఫాస్ట్గా వస్తున్నప్పుడు కంట్రోల్ చేయడం కష్టమేగా. సో అందుకే వెహికల్కి వెహికల్కి డిస్టెన్స్ అనేది కొంత మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి. అండ్ స్పీడ్ కూడా చాలా కంట్రోల్లో ఉంటేనే బెస్ట్ ఎప్పుడైనా ఎక్కడైనా. పాపం ఆ ఇన్సిడెంట్ అలా. ఈరోజు మంగ్లీకి సంబంధించి, మంగ్లీ మీకు తెలిసిందే కదా, ఫస్ట్ వచ్చేసి ప్రైవేట్ ఆల్బమ్స్, ఆ తర్వాత వచ్చేసి వి సిక్స్ ఛానల్లో యాంకర్గా, ఆ తర్వాత వచ్చేసి నెమ్మదిగా సినిమాలో పాటలు పాడుతుంది. ఇక ఆ తర్వాత వచ్చేసి ఆమెకంటూ ఒక ఛానల్, రెండు సినిమాల్లో పాటలు, అటు వచ్చేసి కన్నడలో కూడా ఈ మధ్య రీసెంట్గా సాంగ్స్లో బ్రహ్మాండంగా మంచి పేరు వచ్చింది. అండ్ సినిమాలో కూడా నటిస్తుంది. మన దగ్గర కూడా I think స్వేచ్ఛ, గువ్వా గోరింక, మాస్టర్ ఈ సినిమాలో కూడా నమ్మ నటించున్నారు. ఈవెన్ వాళ్ళ సిస్టర్ కూడా ఊ అంటావు మామ ఊ అంటావు మామ అన్న సాంగ్తో ఆమె సినీ ఎంట్రీ ఇచ్చున్నారు. అండ్ బయట కూడా ప్రైవేట్ ఆల్బమ్స్ ఇద్దరు కూడా చేస్తూనే ఉన్నారు. రీసెంట్గా ఢుంగురు ఢుంగురు అంటూ ఏదైతే ఈ శివరాత్రికి సంబంధించి ఒక సాంగ్ చేస్తున్నారో అది బాగా హిట్ అయింది. తెలుగులో, తర్వాత తమిళంలో, కన్నడంలో, హిందీలో కూడా రిలీజ్ చేశారు, మంచి పేరు వచ్చింది. సో ఇటువంటి మూమెంట్లో మంగ్లీ అనగానే జానపద పాటలు, సినిమా పాటలు అన్నట్టుగా కాకుండా భక్తి పారవశ్యంతో కూడా ముంచెత్తగలదు ఈమె గొంతు అని చెప్పేసి గుర్తించి జగ్గి వాసుదేవ్ ఇషా ఫౌండేషన్ అక్కడ ఈరోజు వచ్చేసి మన రంగారెడ్డి జిల్లా నందిగామ దగ్గర ఉన్నటువంటి ఈ కన్హా శాంతివనం అని ఉంటుంది. అక్కడ ప్రపంచ ఆధ్యాత్మిక సదస్సు జరుగుతూ ఉంది.
సో అక్కడికి ఆమె ఈవెంట్కి వెళ్ళారు. నిన్న చూసుకున్నారు, మేఘరాజ్, మనోహర్ అండ్ ఈమె ముగ్గురు కలిపి కారులో బయలుదేరారట. వస్తున్న మూమెంట్లో అదేంటి, బెంగళూరు అండ్ హైదరాబాద్ హైవే అది. సో ఆబ్వియస్లీ నైట్ అంటే full traffic, even midnight దాటిందట. అటువంటి ఎంత కేర్ఫుల్గా ఉండాలి మనం. ఎస్, వీళ్ళు కేర్ఫుల్గానే ఉన్నారు. సీట్ బెల్ట్ పెట్టుకోవటం అనేది ఇక్కడ వీళ్ళకి నిజంగా పెను ప్రమాదం నుంచి బయటపడ్డట్టే. సో వీళ్ళు కారులో వస్తున్నారు. శంషాబాద్ దగ్గర ఉన్నటువంటి తొండుపల్లి అక్కడ ఏదైతే బ్రిడ్జ్ ఉందో వెనక నుంచి ఒక డీసీఎం వచ్చేసి వీళ్ళ కారును కొట్టింది. ఆల్మోస్ట్ వెనక కారు అంతా కూడా పాడైపోయింది. ఇమ్మీడియట్గా సీట్ బెల్ట్ పెట్టుకున్నారు. బై గాడ్స్ గ్రేస్ సేఫ్గా బయటపడ్డారు. తీరా చూస్తే ఆ డ్రైవర్ వచ్చేసి తాగున్నాడు. పోలీసులు చెప్పారు, వచ్చారు, కేసు ఫైల్ చేశారు, విచారణ చేస్తూ ఉన్నారు. వీళ్ళకి అక్కడి నుంచి సేఫ్గా బయటకు అయితే పడ్డారు. మార్నింగ్ ఈ న్యూస్ ఎప్పుడైతే వైరల్ అయిందో అంతా ఒకటే మాట్లాడుకుంటూ ఉన్నారు. మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా ముందున్నోడు సడన్గా బ్రేక్ వేసినా మనకే ఇబ్బంది. పోనీ మనం ఎంత జాగ్రత్తగా వెళ్తున్నా వెనకాడ వచ్చి వెనకాల వచ్చేవాడు వచ్చి సడన్గా వచ్చి మనల్ని గుద్దినా మనకే ఇబ్బంది. సో కారులో ఉంటే ఖచ్చితంగా సీటు బెల్ట్ పెట్టుకుందాం, ముందోలైనా వెనకోలైనా. అదే బైక్ కనుక నడితే హెల్మెట్ ఖచ్చితంగా పెట్టుకుందాం. మనం జాగ్రత్తగానే ఉంటున్నాం, కానీ అవతల జాగ్రత్తగా లేకపోతే ఏంటి పరిస్థితి? ఈవెన్ మీరు నమ్ముతారా లేదో, ఎర్లీ మార్నింగ్ జరిగే చాలా ప్రమాదాలలో అవతల వారి వల్ల ఎక్కువ ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. Of course mid night also. నిద్రమత్తు లేదన్నప్పుడు మందు తాగుంటాడు, ఇతను మందు తాగున్నాడని చెప్పేసి అన్నారు డీసీఎం డ్రైవర్ ఎవరైతే ఉన్నారో అతను. సో వీడియో కంక్లూడ్ చేస్తున్నా, సింపుల్గా మళ్ళీ చెప్తాను, గుర్తుంచుకోండి. వీడియో యొక్క మెయిన్ ఇంటెన్షన్ మంగ్లీకి పెను ప్రమాదం తప్పిందని చెప్పడం ఒకటైతే, మిమ్మల్ని జాగ్రత్తగా ఉండమని చెప్పడం నా యొక్క మెయిన్ ఇంటెన్షన్. అండ్ వెహికల్స్ అన్న వాళ్ళు గుర్తుంచుకోండి, మీకంటూ ఒక ఫ్యామిలీ ఉంటుంది, అలాగే మీ వెనక వచ్చే వాళ్ళకి ఒక ఫ్యామిలీ ఉంటుంది, మీ ముందున్న వాళ్ళకి ఒక ఫ్యామిలీ ఉంటుంది. సో మనమంతా ఈ సమాజంలో భాగం, అది మాత్రం గుర్తుంచుకోండి, జాగ్రత్తగా అయితే ఉండండి.